Hi friends, welcome to my channel. అసలు రాజ్కి తనకి ఎలాంటి సంబంధం లేదని, ఆ కొడుకు మాత్రం తన కొడుకే అని అసలు నిజాన్ని బయటపెట్టి తన కొడుకుని తను తీసుకుని వెళ్ళిపోయిన వెన్నెల. మరి ఇదంతా ఎలా జరగబోతుంది, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక రాజు అయితే వెన్నెల వస్తుందని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు. భార్యాభర్తలుగా ఇద్దరి ఆలోచన ఒకటే అంటూ శ్వేత ఇంత గొప్పగా ఆలోచించి వీళ్ళు ఎందుకు కలవలేకపోతున్నారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వెన్నెల వస్తుందా, వెన్నెల నీకు కూడా తెలుసా అని చెప్పేసి ఇక శ్వేత అయితే కావ్యని అడుగుతూ ఉంటుంది. అవునులే, ఈ మధ్య కాలంలోనే పరిచయమైంది, కాకపోతే మొహం తెలియదు, ఆ మొహం ఏంటో తెలుసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నాను అని కావ్య అంటూ ఉంటుంది. అమ్మో, వెన్నెల వస్తే ఇప్పుడు అసలు నిజాలు బయటపడిపోతాయి అని రాజు కంగారు పడుతూ ఉంటాడు. వెన్నెల్ని ఎలా ఆపాలని చెప్పి రాజు అనుకుంటూ ఉంటాడు. కానీ ఈలోగా వెన్నెలైతే రానే వచ్చేస్తుంది. అలా వచ్చేసరికి వెన్నెల్ని చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు రాజు అయితే. రాజ్ అంటూ వెన్నెల రాజ్ దగ్గరకు వచ్చి హగ్ చేసుకుంటుంది. అంటే రాజ్ చెప్పింది నిజమేనా? రాజుని హగ్ చేసుకుందంటే వీళ్ళిద్దరి మధ్య ఇక నిజంగానే సంబంధం ఉందా? నిజంగానే వెన్నెల కొడుకేనా వీడు అని చెప్పేసి అనుకుంటూ శ్వేతకి అనుమానం వచ్చేస్తుంది, ఒక పక్క కావ్యకి అనుమానం వచ్చేస్తుంది. ఇక అలా ఇద్దరు కూడా షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోయి నిలబడిపోతారు. ఇక ఈలోగా వెన్నెల, హలో, నిన్ను పార్టీకి పిలిచింది నేను, నీకోసం ఎదురు చూస్తుంది నేను, నీకోసం ఫోన్ కాల్స్ చేసింది నేను, నన్ను వదిలేసి రాజు దగ్గరికి వెళ్ళిపోతావేంటి? అదేంటి, నీకు తెలుసు కదా రాజుకి నాకు ఉన్న అనుబంధం ఏంటో. రాజు నన్ను ఎంతో బాగా చూసేవాడు, అందుకే ఇక నేను కూడా రాజునే ముందు చూశాను. అంటే మీ ఇద్దరి మధ్య, మా ఇద్దరి మధ్య ఏముంది, నీకు తెలియందేమీ కాదు కదా అని చెప్పి అంటూ ఉండగానే, సరే అయితే పద లోపలికి వెళ్దాం, ఫ్రెండ్స్ అందరూ ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి అందరి దగ్గరికి తీసుకుని వెళ్తుంది. అందరూ వెన్నెలను చూసి సంబరపడుతూ ఉంటారు. ఇక అలా వెన్నెల దగ్గర నుంచి నిజం రాబట్టాలి అని చెప్పేసి ఇక కావ్య అయితే బాబుని తీసుకుని వస్తుంది. అలా బాబుని తీసుకుని రాగానే ఒక్కసారి వెన్నెల బాబుని ఎత్తుకుని గుండెలకు హత్తుకుంటుంది. ఇంకేముంది, అయిపోయింది. ఇక కావ్య జీవితం నాశనమైపోయింది. కావ్య అనుమానమే నిజమైంది. వీడు నిజంగానే వెన్నెలతో కలిసి ఈ బిడ్డని కన్నాడు. రాజ్, ఎంత పని చేశావు రాజ్, అసలు ఇలా చేస్తావని కలలో కూడా ఊహించలేదు. కావ్యకి ఇంత ద్రోహం చేస్తావని అనుకోలేదు. కావ్య గురించి ఇంత గొప్పగా చెప్పిన వాడివి మరి వెన్నెల దగ్గరికి ఎలా వెళ్ళావురా? అదే ముందే నీకు వెన్నెల మీద ప్రేమ ఉండుంటే కావ్యని ఎందుకు ఇన్ని రోజులు నీ ఇంట్లోనే ఉంచుకున్నావు? కావ్యకి ఇప్పుడు వెన్నెల గురించి చెప్తే వెళ్ళిపోయేది కదా అని చెప్పేసి అనుకుంటూ తనలో తను బాధపడుతూ ఉంటుంది శ్వేత. ఇక వెన్నెల మా ఆయన ఇద్దరు కలిస్తేనే బాబు పుట్టాడు. బాబుని గుండెలకు హత్తుకుని అంతగా బాధపడిందంటే అర్థం అదే కదా. ఇక నాదేముంది, నాదేమీ లేదు. ఇక నేను ఇటు నుంచి ఇటు వెళ్ళిపోవాల్సిందే. కావ్య, ఏంటి కావ్య నీ పరిస్థితి? ఏముంది, ఒంటరి బ్రతుకు. ఇక నుంచి నాది ఒంటరి ప్రయాణమని నా భర్త చెప్పకనే చెప్పాడు. కానీ ఇంకా ఏదో మూల చిన్న ఆశ నన్ను ఇంకా ఇక్కడి వరకు లాక్కొచ్చింది. నిజం బయటపడిపోయింది. దుగ్గిరాల వంశానికి ఇక నేనేమి కాదని తెలిసిపోయింది. ఇక స్వరాజ్కి నేనేమి కానని అర్థమైపోయింది. ఇక రాజు కేవలం వెన్నెల భర్త మాత్రమే అని అర్థమైపోయింది. ఈ కావ్యకు ఎలాంటి స్థానం లేదని తెలిసిపోయింది. ఇక ఇంతకు మించి ఏం చేయలేం అని చెప్పి ఇక కావ్య నిర్గంతురాలైపోయి నిలబడిపోతుంది. పార్టీలో అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బాబు నీ దగ్గర బాగా ఆడుకుంటున్నాడేంటి, రాజు కొడుకు నీకు బాగా అలవాటు అనుకుంటాయేంటి అని అందరూ అడుగుతూ ఉంటారు. ఇక ఏమీ మాట్లాడుతూ వెన్నెల ఇక వాడిని వచ్చిన దగ్గర నుంచి వదిలిపెట్టదు. కన్న తల్లి కన్నా ఎక్కువగా ఇక వాడిని ముద్దులాడుతూ చూస్తూ ఉంటుంది. ఇక వెన్నెల దగ్గర ఉంటేనే వాడు సంతోషంగా ఉంటాడు. ఇక రాజు ఇదంతా చూస్తూ కావ్య మొహం వైపు చూస్తూ ఉంటాడు. కళావతి, నువ్వు చాలా బాధపడుతున్నావు. నువ్వే ఇదంతా ఏర్పాటు చేసావని నా మనసు కనిపిస్తుంది. ఎందుకు కళావతి ఇదంతా బాధ కలిగించేలా ఎందుకు చేసుకుంటున్నావు అని రాజు అనుకుంటూ ఉంటాడు. అలా రాజు ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక ఈలోగా పార్టీ అయితే పూర్తయిపోతుంది. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అందరూ కూడా రాజుకి బాయ్ బాయ్ చెప్పేసి మళ్ళీ కలుద్దాం, త్వరలోనే కలుసుకుందాం, ఇలా అందరూ ఒక చోట కలవడం చాలా సంతోషంగా ఉంది. రాజు అప్పుడప్పుడు కాల్స్ చేస్తుండ్రా అని చెప్పేసి అందరూ కూడా ఒకరికొకరు చెప్పుకుంటూ వీడ్కోలు చెప్పుకుంటూ వదలలేక అక్కడి నుంచి 10th class batch అంతా కూడా ఒక్కొక్కరిగా వెళ్ళిపోతారు. ఇక చివరకు మిగిలింది అక్కడ శ్వేత, వెన్నెల, కావ్య, రాజ్ నలుగురే మిగులుతారు. ఇక ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఈలోగా ఇక్కడ చూస్తే ఇక స్వప్న విషయంలో ఆస్తి మొత్తం తన సొంతం చేసుకోవాలని చెప్పేసి స్వప్న పేరు మీద ఉన్న ఆస్తిని రాయం చేసుకుని తాకట్టు పెట్టాలని నిర్ణయించుకుని స్వప్నకి మత్తుమందు కలిపిన జ్యూస్ ఇవ్వడంతో ఇక స్వప్న ఆ జ్యూసు తాగేస్తుంది. ఇక మత్తుగా పడి ఉండడంతో సంతకాలు చేయించుకోవడానికి సిద్ధపడతారు. కానీ స్వప్న ఒక్కసారి పైకి లేచి ఇక రాహుల్ చెంప పగలగొడుతుంది. చిచ్చి, ఆడదాని సొమ్మును కూడా వదలవా నువ్వు? నీ కన్న తల్లి ఎలాగో ఎందుకు పనిచేయదు, కనీసం కట్టుకున్న భర్తకు నువ్వన్న విలువ ఇవ్వాలి కదా. అసలు ఏంటి ఛీ, నీలాంటి వాడిని పెళ్లి చేసుకున్నందుకు నిజంగా నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. నీలాంటి వాడి మాయలో పడి తప్పు చేశాను. తాతయ్య వాళ్ళు నాకు రాసిచ్చిన ఆస్తిని కూడా ఇక నువ్వు నీ తల్లి లాక్కోవాలని చెప్పి జ్యూస్లో మత్తు మందు కల్పిస్తారా? నాకు తెలియదు అనుకుంటున్నారా? మీ అమ్మ కలిపింది మత్తు మందు కాదు, షుగర్. ఆల్రెడీ నేను ఆ ప్యాకెట్స్ మార్చేశాను. మీ అమ్మ పొద్దున్నుంచి జ్యూసులు పట్టుకుని తిరుగుతూ ఉంటే ఆ మాత్రం అర్థం చేసుకోలేననుకుంటున్నారా? మీ తల్లి కొడుకు ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు. అందుకనే నా జాగ్రత్తలో నేనున్నాను. పిచ్చి పిచ్చి వేషాలు వేసి నా ఆస్తిని లాక్కోవాలని చూస్తే ఒక్కొక్కరికి డిప్ప పగిలిపోద్దని చెప్పేసి స్వప్న గట్టిగానే ఇస్తుంది రుద్రాణి. రాహుల్కి షాక్ అయితే ఆస్తిని సొంతం చేసుకోవాలన్న వాళ్ళకి పెద్ద షాక్ ఎదురవుతుంది.
ఇక ఇక్కడ చూస్తే ఇక వెన్నెల వెళ్ళిపోబోతూ ఉంటుంది. వెన్నెల, వెళ్ళవలసింది నువ్వు కాదు, నేను. ఇక నుంచి నువ్వు ఆయనతో ఎప్పటికీ కలిసి సంతోషంగా ఉండాలి. ఏం మాట్లాడుతున్నావు కావ్య? నేను కలిసి సంతోషంగా ఉండడం ఏంటి? పిచ్చిగాని పట్టిందా నీకు? అంతే కదా, ఈ బిడ్డ ఎవరి బిడ్డ? నా బిడ్డే. అలాంటప్పుడు ఇక నువ్వు ఆయన కలిస్తేనే కదా మీ ఇద్దరికి బిడ్డ పుట్టింది. ఆయన నా కన్న కొడుకని ముందే చెప్పారు. కాకపోతే కన్న తల్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నిజంగా ఆయన అబద్ధం చెప్పారో నిజం చెప్పారో తెలియని పరిస్థితిలో ఉన్నాను. ఇప్పుడు ఆయన నిజమే చెప్పారని నాకు అర్థమైంది. ఇక అందుకే నేను ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతాను. ఇక ఆ ఇంటి కోడలుగా బాబుని తీసుకుని వెళ్ళు అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. నేను నా కొడుకని చెప్పాను తప్ప మా ఇద్దరికి పుట్టిన బిడ్డని నీతో చెప్పానా ఏంటి? అదేంటి, ఆయనేమో నా కొడుకు అన్నారు, నా వారసుడు అన్నారు, నువ్వేమో నా కొడుకు అన్నప్పుడు మరి మీ ఇద్దరికి కాకపోతే ఈ బిడ్డ ఎలా వచ్చాడు అని చెప్పి అడిగేసరికి నా కొడుకే, ఇక నేను కన్న కొడుకు, నాకు పెళ్ళయిపోయింది, నా పరిస్థితి ఇక ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి, నా భర్త నన్ను వదిలేశాడు. నా భర్త నన్ను వదిలేసిన తర్వాత సూసైడ్ అటెంప్ట్ చేశాను. అప్పుడే నాకు ఈ బాబు ఉన్నాడు. ఈ బాబు ఇక అనాథలా మిగిలిపోయాడు. అప్పుడే రాజు నన్ను కలిశాడు. నేను ఆసుపత్రిలో ఉండగా రాజు వచ్చాడు. రాజు నన్ను చూసి గబగబా లోపలికి వచ్చాడు. నాకంటూ ఎవ్వరూ లేరు. ఆ విషయం రాజుకి తెలుసు. ఇక బాబు ఏడుస్తూ ఉంటే, నువ్వు కంగారు పడకు, బాబుని నేను తీసుకువెళ్తాను, బాబుని నా కొడుకుగా పెంచుతాను, నువ్వు ఇక బాబు గురించి ఆందోళన పడనవసరం లేదని చెప్పి చెప్పాడు. ఇక నేనున్న పరిస్థితిలో బాబును కూడా సూచుకునే సిచ్యువేషన్ లేదు. అందుకనే రాజుకి బాబును వదిలేశాను. నా మీద ఉన్న అభిమానంతో రాజు బాబుని తీసుకొచ్చి తన కొడుకని చెప్పాడు. కానీ ఇప్పుడు నా సమస్యలన్నీ సాల్వ్ అయ్యాయి. నా భర్త మారి నా దగ్గరికి వచ్చాడు. ఇక నన్ను సంతోషంగా చూసుకుంటున్నాడు. అందుకే ఇప్పుడు నేను ఈ పార్టీకి కూడా రావడానికి కారణం నా కొడుకు నేను తీసుకువెళ్దాం అనుకుని ఇక్కడికి వచ్చాను. ఇక నా కొడుకుని నేను తీసుకువెళ్తున్నాను. నా కొడుకు కారణంగా, నా కారణంగా మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తే నన్ను క్షమించండి అని చెప్పేసి వెన్నెల తన కొడుకుని తీసుకుని వెళ్ళిపోతుంది. అలా కావ్యకు నిజం తెలిసిపోతుంది. ఇక అలా కావ్య రాజు ఒకటవుతారు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, రాజు కావ్య కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.